Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్న కూడా బంగారు ధరలు అనేది తగ్గుతూ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. గతంలో చూసుకుంటే బంగారు ధరలు రోజు రోజుకి భారీగా తగ్గుతూ వచ్చాయి. అలాగే ఇంకా తగ్గే సూచనలు అయితే కనిపిస్తున్నాయనేసి అంటున్నారు అంచనాదారులు. అలాగే ఎంతవరకు తగ్గాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. పచ్చడి కొనాలనుకునే వాళ్ళకి గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఇన్ని రోజులు బంగారం కొనుగోలు చేయాలని ఎదురు చూసే వాళ్ళకి ఇది మంచి అవకాశం అని కూడా చెప్పుకోవచ్చు. అందులోనూ బంగారం కొనే వాళ్ళకి ఇప్పుడు పండగల సీజను, పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి బంగారం తగ్గింది కాబట్టి పసిడి ప్రియులు చాలా ఆసక్తిగా ఎదురు చూసుకునే వాళ్ళకి ఇది మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. అలాగే జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 9,010 రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ మీద 50 రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. అలాగే తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 10 గ్రాముల మీద 500 తగ్గింపు ధర చేసుకుని 9,100 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం 8 గ్రాముల మీద 400 తగ్గింపు ధర చేసుకుని 72,080 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే 24 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక సొక్కమైన బిస్కెట్ రూపంలో ఒక గ్రామ్ మీద 54 రూపాయలు తగ్గింపు ధర చేసుకుని 9,829 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాముల మీద 540 రూపాయలు తగ్గింపు ధర చేసుకుని 98,290 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం 8 గ్రాముల మీద 432 రూపాయలు తగ్గింపు ధర చేసుకొని 78,632 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక ఒక గ్రాము వెండి వచ్చి 112 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 10 గ్రాములు వెండి వచ్చిందను 1,200 రూపాయల వద్ద సేల్ అవుతుంది. కేజీ వెండి చూసుకుంటే కనుక 1,20,000 వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు వెండి ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.